ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో రాబోయే మూడు నెలలు అంటే ఏంటంటే, శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారిపోతున్నాడు. ఎప్పుడు మారిపోతున్నాడు? మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలోకి మారబోతున్నాడు. అంటే మూడు నెలల కాలం ఉంది. ఈ మూడు నెలల కాలంలో తప్పకుండా శని అందరికీ, ఒక రాశి కాదు అన్ని రాశులకి కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. మీకు ఏలినాడు శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, లేకపోతే శని దశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా తప్పకుండా మంచిగా చేస్తాడనమాట. ఏంటి అంటే ఎప్పుడు కూడా మనకు ఒక నాండు ఉంటుంది, శని వెళ్తా వెళ్తా మంచి ఫలితాలు ఇస్తాడు అని. అది ఎవరికి? అందరికీ. ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు ఖచ్చితంగా శని మంచి ఫలితాలే ఇస్తాడు. మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇంట్లో కూర్చుని ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడా, కష్టపడే వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడా అంటే తప్పకుండా ఆస్ట్రాలజీ అనేది చాలాసార్లు మనం చెప్పుకున్నాం. డ్రీమర్స్కే, ఒక కళ ఉన్న వాళ్ళకే, నా జీవితం మార్చుకోవాలి, నేను ఎలా అయినా సరే ఇలా ఉండాలి, నా లైఫ్లో చేంజ్ కావాలి అంటే అని ఎక్కువగా ఎవరైతే ఆరాటపడతారో, ఎవరైతే దానికోసం నిరంతరం కష్టపడతారో, ఎక్కువ శాతం కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, ఏం వచ్చినా సరే పట్టించుకోకుండా లేచిన కాడి నుంచి పడుకునే వరకు పోరాడతాడో వాళ్ళందరికీ కూడా ఆస్ట్రాలజీ పనిచేస్తుంది. ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఏమీ చేయకుండా నాకు ఎక్కడి నుంచో పైనుంచి అదృష్టం పడిపోవాలన్న వాళ్ళకి ఆస్ట్రాలజీ పనిచేయదు ఖచ్చితంగా. అలా ఉండే వాళ్ళందరికీ, డైలీ లైఫ్లో పోరాటం చేస్తున్న వాళ్ళందరికీ కూడా శని ఇంకా తప్పకుండా తన చేయూతను అందించి ఇంకా ఈ మూడు నెలల కాలంలో మంచి చేస్తాడని చెప్పవచ్చు. ఇప్పుడు మీకు ఉద్యోగం లేకపోవచ్చు, లేకపోతే పెళ్ళి కాలేదు, ఏదో మనసులో ఆశ ఉంది, అది నెరవేరట్లేదు, ఎక్కడికైనా వెళ్ళాలి, విదేశాలు వెళ్ళాలో, లేకపోతే ఏదైనా పని చేయాలో, కొత్తగా షాప్ పెట్టాలో, ఇలా ఏదో ఒక ఒక డ్రీమ్ అనేది ఉంది, అది అవ్వట్లేదు, దానికోసం బాగా నలుగుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా దానికోసం ఫైట్ చేస్తే శని ప్రభావం వల్ల తప్పకుండా ఆ డ్రీమ్ అనేది నెరవేరే అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్పిందే కదా, అందరూ చెప్తారు శని వెళ్తా వెళ్తా మంచి చేస్తాడని. అలాగే ఇప్పుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్తా వెళ్తా అందరికీ తప్పకుండా మంచి చేస్తాడు. అయితే ఏమీ చేయకుండా మంచి చేయడు, ఇటు ప్రయత్నాలు చేయాలి, దైవారాధనలు కూడా చేయాలి. మీకు ఏ దశ నడుస్తుందో ఆ దశ ప్రభావం మీ మీద పాజిటివ్గా ఉందో నెగిటివ్గా ఉందో చూసుకుంటూ ఆ దశ ఆ దశకు సంబంధించిన ఆరాధనలు చేసుకోవాలి. మనం ఎప్పుడు కొన్ని దశలు అంతర్దశలు చెప్తాం. అంటే వీళ్ళకి మాత్రం చాలా వరకు ఆ మంచి అనేది కనిపించే అవకాశం ఉండదన్నమాట. ఎప్పుడైనా సరే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు కానీ, శనిలో గురువు లేదా గురువులో శని కానీ, రాహులో కేతువు, కేతువులో రాహు కానీ, శుక్రుడిలో శని లేదా శనిలో శుక్రుడు కానీ, ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఇప్పుడు నేను ఎంత బాగుందని చెప్పినా ఎంత సూపర్గా ఉందని చెప్పినా ఆ మంచి అనేది కనిపించదు అనమాట. ఈ దశలు కాకుండా, ఎందుకంటే ఎప్పుడైనా సరే రాహు దశలో ఉన్నా అంతర్దశలో ఉన్నా లైఫ్లో చాలా వరకు డిస్టర్బెన్స్లు ఎక్కువగా ఉంటాయి. ఎవరికో ఎక్కడో అదృష్టవంతులకో టెన్ పర్సెంట్ తప్ప నైంటీ పర్సెంట్ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. రాహును భూతంగానే చూడాలి. రాహు చాలా చాలా డేంజరస్ ప్లానెట్టే, మీరు ఎవరు ఏమనుకున్నా సరే. రాహు నాకు మంచి చేశాడు అని చెప్పుకుంటారు కొంతమంది, అది మంచి కాదు, అంతా ఒక చోటకు తీసుకొచ్చి మొత్తం ముంచేస్తాడనమాట. రాహు దశ కానీ రాహు అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు ఈ ప్రతి నిమిషం కూడా మనం లైఫ్ని చెక్ చేసుకోవాలి. అత్యాశకు పోయినా లేకపోతే ఏదో చేసేయాలనుకున్నా ఒక్కసారిగా తలకింద లైఫ్ అది లైఫ్. ఇది రాహు సబ్జెక్ట్ కాబట్టి పక్కన పెట్టాను. శని వరకు వచ్చేసరికి ఏంటంటే మీరు ఈ ఈ మూడు నెలలు కూడా మీకు ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి బాగా కష్టపడండి, తప్పకుండా మేలే జరుగుతుంది. అయితే మన రాశిని బట్టి శని చూస్తున్న స్థానాల్లో ఇంకా ఎక్కువగా అది కనిపించే అవకాశం ఉంటుంది. అయితే ఆ స్థానాలకే మంచి జరుగుతుంది అనేది కాదు, ఆ స్థానాలకి ఎక్కువ జరుగుతుంది. మిగతా ఆ స్థానాలకు సంబంధం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మీ మనసులో ఉన్నదానికి, మీరు జరగాలని కోరుకుంటున్న దానికి మీ ప్రయత్నం శని యొక్క అనుగ్రహం తోడవడం వలన ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక మనం మీ రాశిని బట్టి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మిథున రాశి వారు కష్టపడితే ఏ విషయాల్లో డెవలప్మెంట్ ఉంటుందంటే, శని మీకు తొమ్మిదో స్థానంలో ఉన్నాడు, పదకొండో స్థానాన్ని, మూడో స్థానాన్ని, ఆరో స్థానాన్ని చూస్తున్నాడు. పదకొండో స్థానం అంటే భాగ్యస్థానం, మంత్లీ వచ్చే ఇన్కంలో డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా మంత్లీ ఇన్కమ్ పెరగాలని చేసే ప్రయత్నాలు ఏమన్నా ఉంటే, మీరు ఏమైనా పెళ్లి సంబంధాలు కుదర్చడం, స్టాక్ మార్కెట్టు, లేదంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయడం, ఇలా అంటే మీరు జాబు ఇవి కాకుండా వేరే ప్యారలల్గా ఇవి చేసేవని సరే మొత్తం మీద మంత్లీ ఇన్కంలో బెటర్మెంట్ అనేది ఉంటుందన్నమాట. జాబ్లో కూడా ఏదో ప్రమోషన్ రావడం, ప్రమోషన్ల కోసం ప్రయత్నించడం, విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నించడం, ఇలాంటి విషయాల్లో కూడా ఖచ్చితంగా డెవలప్మెంట్ ఉంటుంది. ఏంటంటే పదకొండో స్థానం ఏంటంటే డిజైర్స్ అనమాట. ఇది జరిగితే బాగుండు, ఇది జరిగితే బాగుండు అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాం కదా, అది జరిగే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మన హోప్స్ అనమాట, ఏ పర్సనల్ విషయాల్లో కానీ ఏదైనా సరే ఇలాగ అయితే బాగుండు అనే విషయాల్లో కూడా చాలా వరకు బాగుంటుంది. దానికోసం ఖచ్చితంగా కష్టపడాలి. మనకు మనసులో ఉన్న విషెస్ కోసం ఎంత కష్టపడితే ఈ శని వెళ్ళేటప్పుడు వాటికి సంబంధించి కొంత గుడ్ న్యూస్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఏ అయినా సరే మనకి సిబ్లింగ్స్తో కానీ లేకపోతే అత్తమామలతో కానీ గొడవలు ఉంటే అవన్నీ కూడా కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటు తృతీయాన్ని శని చూస్తున్నప్పుడు మన ఆలోచనలు, మన తెలివితేటలు ఇవే పెట్టుబడి అనమాట. వీటితో కొంచెం బాగా కష్టపడి ప్లాన్ చేసుకుంటే ఖచ్చితంగా దేనిలో అయినా సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్సు, చుట్టాలు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళ వీళ్ళ సపోర్ట్ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళ సపోర్ట్తో ముందుకు వెళ్తే చాలా వరకు వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఆ అన్నదమ్ములు అంటే మన సొంత, నాకు అన్నదమ్ములు లేరండి, లేకపోతే మన అన్నదమ్ములతో గొడవలండి ఇలా అని కాదు. ఆ రిలేషన్ ఉన్న వాళ్ళు ఎవరితో అయినా సరే ఖచ్చితంగా బాగుంటుంది. ఫ్రెండ్స్ వల్ల కూడా తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. మీ కమ్యూనికేషన్ అనేది ఇంతవరకు కన్నా చక్కగా మెరుగుపరుచుకోండి. పూర్తిగా మీకు ఏదైతే స్టామినా ఉందో లేకపోతే ఆలోచన శక్తి ఉందో అది వర్క్ మీద పెట్టండి. ఫస్ట్ స్టార్టింగ్లో ఏమైనా స్ట్రగుల్స్ వచ్చినా సరే తప్పకుండా అవి ఆటోమేటిక్గా పక్కకు వెళ్ళిపోతాయి. మీరు అనుకున్నది సాధించడానికి చాలా వరకు అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక దీంతో పాటు ఆరో స్థానాన్ని శని చూస్తున్నాడు. ఇది చాలా చాలా మంచి విషయం అని చెప్పవచ్చు. డైలీ లైఫ్లో బెటర్మెంట్ అనేది కనిపిస్తుంది అనమాట. చిరాకులు, గొడవలు, తగాదాలు, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తలతో ఏదో ఒక డిస్టర్బెన్సెస్, నేను చెప్పింది మా ఆవిడనండి, మా ఆయన నేను చెప్పింది ఏంటండి, తల్లిదండ్రులతో గొడవలు, అత్తమామలతో గొడవలు, పిల్లలు సరిగ్గా లేరను, ఇలాంటి సమస్యలన్నిటి నుంచి కూడా ఈ మూడు నెలలు కొంతవరకు రిలీఫ్ ఉంటుంది. అలాగే డైవర్స్ విషయాలు, డైవర్స్ కేసులు, లాయర్స్కి మేపడం ఇలా అనమాట. ఇలా బాధపడడం, మేపడం అనే పదం తప్పు అనుకోండి, అలా ఆ డబ్బులన్నీ అలా అయిపోతున్నాయి, కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి కూడా కొంతవరకు రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోవడం, లేకపోతే వాళ్ళకి ఏదో పక్కకు వెళ్ళిపోవడం ఇలాంటిది కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఇక బ్యాంక్ లోన్స్కి సంబంధించి లోన్స్ తీసుకోవాలన్నా, లోన్స్ క్లియర్ చేయాలన్నా, లోన్స్కి సంబంధించి లేకపోతే మార్చాలన్నా, తనఖాలు పెట్టడం, నగలు తనఖాలు పెట్టడం, ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా వరకు సాఫీగా సాగుతాయి. ఏదైనా న్యూగా స్టార్ట్ చేద్దాం, డే టు డే లైఫ్లో ప్రశాంతంగా ఉందాం అని చేసే ఆలోచనలు అవి ఏ అయినా కావచ్చు. మెడిటేషన్ చేయడం, వ్యాపారం చేయడం, లేకపోతే ఏదైనా వేరే చోటకు వెళ్ళడం, ఇలాంటి ఆలోచనలన్నీ కూడా చక్కగా కలిసి వచ్చి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక మీ తొమ్మిదో స్థానంలోనే శని ఉన్నాడు కాబట్టి తను ఉన్న స్థానంలో కొంతవరకు ఏంటంటే కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడనమాట. అంటే ఏంటంటే ఏమో గత అనుభవాలను బాగా గుర్తు చేయడం, అప్పుడు ఇలా జరిగింది కదా, ఇప్పుడు మళ్ళీ చేస్తే కలిసి వస్తుందో లేదో, జాగ్రత్తగా ఉండాలేమో అంటే గతాలకు సంబంధించిన జ్ఞాపకాలను అంత తొందరగా తుడిపేయకుండా, అంటే ఈ స్థానాలన్నింటికి కూడా మంచి ఫలితాలు ఇచ్చినా ఉన్న స్థానంలో మాత్రం కొంతవరకు కన్ఫ్యూజన్ ఇస్తాడు కాబట్టి అవేం పట్టించుకోకుండా డైలీ బాగా నేను నిజంగా కష్టపడుతున్నాను, నేను నిజంగా వర్క్ చేస్తున్నాను అన్ను అని మీ మనసుకు తెలిస్తే శనికి అదే ఇష్టం అనమాట. బాగా మనిషి కష్టపడితే ఖచ్చితంగా మేలు చేస్తాడు. మిగతా గ్రహాలు ఎలా ఉన్నప్పటికీ కూడా ఈ మూడు నెలల కాలంలో శని వెళ్తా వెళ్తూ మంచి చేస్తాడు. ఇదే అనమాట, ఖచ్చితంగా మంచిగా చేస్తాడు, చక్కగా ఉంటుంది. మీరు ఏది అనుకున్నా సరే ఎప్పటి నుంచో కుదరట్లేదు, ఇల్లు కొనడం కుదరట్లేదు, లేకపోతే లాంగ్ జర్నీస్ చేద్దాం కుదరట్లేదు, అది చేద్దాం కుదరట్లేదు, ఇది చేద్దాం కుదరట్లేదు, అన్నీ కూడా చాలా వరకు కుదిరే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.